Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము కాశీలో ఒక నైట్ ఉన్నాం కదా, అక్కడ గంగా స్నానం చేసి తర్వాత దర్శనానికి వెళ్ళేదైతే ముందు రోజు వీడియోలో అయితే పెట్టాను. అంతవరకు అయితే ఇది నైటు ఒక నైట్ ఉన్నాము కాశీలో. ఇది మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మాకు నైటు అంత సాటిస్ఫాక్షన్ కాలేదు దర్శనము. అందుకే మేము మళ్ళీ మార్నింగ్ అమావాస్య రోజు మౌని అమావాస్య వచ్చింది కదా మొన్న, తర్వాత ఆ రోజే మేము కాశీలో మార్నింగ్ కూడా దర్శనం చేసుకోవాలనుకున్నాము. అదే దర్శనానికి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాము. కాలభైరవుంది కూడా ఆ రోజు ముందు రోజు అయితే చేసుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫస్ట్ కాలభైరవుని దర్శనం చేసుకొని మళ్ళీ శివయ్య దర్శనానికి వెళ్దాం అనేసి మళ్ళీ అయితే వెళ్తున్నాము. ఇక్కడ భైరవుని దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము మేము. అక్కడ మేమున్న హోటల్ నుంచి ఆటో తీసుకొని అయితే వచ్చాము. చాలా దూరమే ఉంది కాలభైరవుని టెంపుల్. తర్వాత అక్కడ కాలభైరవుని దర్శనం చేసుకొని మళ్ళీ శివయ్య దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాము. మాకు ముందు రోజు కన్నా సెకండ్ డే అయితే ఇంకా చాలా మంచిగా దర్శనం అయింది, తొందరగా అయిపోయింది. ఆ రోజు మార్నింగ్ వెళ్ళాం మళ్ళీ మౌని అమావాస్య రోజు. తర్వాత వచ్చేసి ఇది ఇక్కడ కాలభైరవుని టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మా వారు ముందు మమతా బాలరాజు వెళ్తుంటే వాళ్ళు చేతులు పట్టుకొని వెళ్తూ ఉంటే చిన్న మేము వెనక నుంచి నవ్వుకుంటూ చిన్న వీడియో అయితే తీసాము. తర్వాత మేము కూడా వెళ్ళాము. అక్కడ కూడా జనాలు బాగానే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా రష్ అయితే చాలా ఉంది. కాకపోతే ఇక్కడ కూడా చిన్న చిన్న గల్లులలోనే వెళ్ళాలి. ఇక్కడ కాలభైరవుని దగ్గరికి కూడా చిన్న చిన్న గల్లులు. అక్కడ బొట్లు అయితే మనిషికి 10 రూపీస్ ఏదో ఫ్రీగా పెడతామన్నట్టుగా వచ్చి పెడతానే ఉంటారు. తర్వాత వచ్చేసి అలా గంధం రాసి అలా దాంతోనైతే అలా పెడతారు స్టిక్కర్ లాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ బొట్లు అయితే పెట్టారు. ఇక్కడ కాలభైరవుని టెంపుల్కి అయితే వెళ్తున్నారు. కాశీలో అయితే అన్ని చిన్న చిన్న మనకి ఇక్కడ ఓల్డ్ సిటీలో ఎలా ఉంటుందో అక్కడ కాశీలో గల్లీలు కూడా అలాగే ఉన్నాయి. మన ఓల్డ్ సిటీని గుర్తుకు తెచ్చుకునేలా ఉన్నాయి కాశీలో సందులు కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ కాలభైరవుని దర్శనం కూడా అయిపోయి మళ్ళీ బయటికి అయితే వచ్చేసాము. తొందరగానే అయిపోయిందిలేండి, పెద్ద టైం ఏం పట్టలేదు. మళ్ళీ తర్వాత ఇక్కడ మన శివయ్య దర్శనంకి ముందు రోజు మాకు అంత తృప్తి అనిపించలేదు. తర్వాత ఆ రోజు ఒక 4 అవర్స్ దాకా పట్టింది. ముందు రోజు మేము గంగ స్నానం చేసి దర్శనానికి వెళ్ళాం కదా నైట్, మాకు 4 అవర్స్ దాకా పట్టింది. తర్వాత ఇక్కడ మళ్ళీ శివయ్య దర్శనం తొందరగా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ బుధవారము.
29న అనుకుంటా. తర్వాత వచ్చేసి ఇక్కడ దర్శనం అయిపోయాక ఇక ఏమన్నా పిల్లలకు గిఫ్టులు, ఫ్రెండ్స్ ఉంటారు కదా, గిఫ్టులు అలా బ్యాగ్లో ఏదో ఒకటి తీసుకుందాం అనేసి బ్యాగులు అయితే తీసుకున్నాము నేను మమత. తర్వాత అక్కడ పాంచముఖ ఆంజనేయుడు అయితే చాలా బాగున్నాడు. ఇక్కడ కాలభైరవుడు ఏదో ఉంది అక్కడ టెంపుల్. ఇంకా వీడియో అయితే తీశాను. అక్కడ హనుమాను, ఇక్కడ ఈ స్వామిని. తర్వాత సందులు చూడండి ఎంతెంత చిన్న చిన్నగా ఉన్నాయో గల్లులు అయితే. ఇక్కడ గౌలిగూడలో ఇలాగే ఉంటాయి చిన్న చిన్న ఇండ్లు, చిన్న చిన్న గల్లులు. తర్వాత వచ్చేసి మేము అయితే మళ్ళీ హోటల్ దగ్గర వెళ్ళి తర్వాత మళ్ళీ బయలుదేరాము. ఇప్పుడు మన ప్రయాణం ఎక్కడికంటే అయోధ్యకి, కాశీ నుంచి అయోధ్యకు. ఫస్ట్ మేము వెళ్ళడం కుంభమేళ, తర్వాత కాశీ, తర్వాత నెక్స్ట్ అయోధ్య. కాశీ నుండి అయోధ్యకు టిఫిన్ అయితే చేసాము కాశీలోనే. మళ్ళీ అయోధ్యకు వెళ్ళే దారిలో మధ్యలో అయితే మేమైతే అన్నం అయితే వండుకుంటున్నాము ఒక దగ్గర. ఇక్కడ ఒక 2-3 ఇండ్లు అయితే ఉన్నాయి. అక్కడైతే వాటరు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మా బట్టలు ఎందుకంటే 2 నదులలో స్నానం చేసాం కదా, అన్నీ పచ్చిగా ఉన్నాయి, వాసన వస్తాయి, 8 డేస్ కదా, స్మెల్ వస్తాయి అనేసి అక్కడైతే వంట చేసినంత టైంలో ఎండ బాగుంది ఆరిపోతాయి అనేసి అక్కడైతే బట్టలు అయితే ఆరేసాము, పచ్చి బట్టలు. తర్వాత ఇక్కడ బాలరాజు ఉండి కూరగాయలు కూడా తీసుకున్నాడు. పచ్చడ 2 రోజులు అయితే పచ్చడ అది తిన్నాము. ముందు రోజు అట్లా ఒక దగ్గర కుంభమేళ వెళ్ళేటప్పుడు కూడా ఒక దగ్గర వండుకున్నాము కదా, ఆ రోజైతే పచ్చళ్ళు పొడులు వేసుకొని తిన్నాము. ఈ రోజైతే కూర చేసుకుందాం అనేసి బాలరాజు పచ్చిమిరపకాయలు, టమాటాలు, కాలీఫ్లవర్, తర్వాత క్యారెట్ అవన్నీ అయితే తీసుకున్నాడు దారిలో. అయితే సాల్ట్ లేదండి మా దగ్గర, సాల్ట్ లేదు. అక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడికైతే ఇస్తారు ఇయ్యరు అనేసి వెళ్ళాము. కొద్ది సాల్ట్ పెట్టండి, ఇలా కొంచెం కూర చేసుకుంటాము అంటే వాళ్ళైతే సాల్ట్ ఇచ్చారు. చిన్న పొట్లం కట్టేసి అయితే సాల్ట్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి వాళ్ళు రైస్ కావాలా చూడండి, పాప సాల్ట్ ఇచ్చింది, క్యూట్గా ఉంది. వాళ్ళ తాతయ్య నవ్వుతూ ఉన్నాడు అక్కడ. తర్వాత వచ్చేసి రైస్ కావాలా అని అడుగుతుంది పాప, అన్నం కావాలా అని అడుగుతుంది. ఉప్పు ఇచ్చుకుంటా, లేదు మేము అన్నం వండుకున్నాము, ఉప్పు తక్కువ పడింది కూరలోకి అంటే నవ్వుతూ ఉన్నారు వాళ్ళ తాతయ్య గిట్లా. ఇక వాళ్ళకు చెప్పేసి అక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు కూడా బాయ్ చెప్పి వచ్చాము వాళ్ళకు. తర్వాత వచ్చేసి మేము మళ్ళీ లంచ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ అయోధ్యకు బయలుదేరాము. అప్పటికే 4 అయిందిలేండి. మేము లంచ్ చేసి మళ్ళీ వెళ్ళేసరికి అయితే 4 అయింది. మేము అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాము, ఎందుకంటే మార్నింగ్ నుంచి కదా కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యాము. ఇక అయోధ్యకైతే దగ్గరలో ఉన్నాము మనము. తర్వాత చీకటి అయితే అయింది అయోధ్య వెళ్ళేసరికి అయితే.
తర్వాత ఇక్కడ ఇక మా ప్రయాణమే ప్రయాణము. ఇక్కడ అయోధ్యకు వెళ్ళేటప్పుడు అయితే చాలామంది మధ్యలో మధ్యలో స్నాక్స్లు, టీలు అవి అయితే ఆపి ఇస్తున్నారండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా చాలా వాళ్ళు సేవలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఆలుతో మన అది ఉంటుంది, కట్లెట్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే చేసి ఇచ్చారు. తర్వాత మంచినీళ్ళు ఇచ్చారు, తర్వాత టీలు ఇచ్చారు. ఎంత బాగా సేవ చేస్తున్నారో అయోధ్యకి వెళ్తుంటే. ఇంకొక చోటనేమో బిస్కెట్లు, టీలు అయితే ఇచ్చారు. భలే సేవలు చేసుకుంటా ఉన్నారు అయోధ్యకి వెళ్ళే వాళ్ళకు. ఇవన్నీ అయితే ఇలా మధ్యలో ఇస్తూ ఉన్నారు, బతలాడి బతలాడి ఇస్తూ ఉన్నారు. టీలు కూడా పోస్తూ ఉన్నారు. ఆ తర్వాత
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Photo YouTube YouTube YouTube. कौन सा चैनल? कौन सा चैनल? कौन सा channel?
Bachi kitchen.
Bachi kitchen.
ఎంత మంచిగా సేవలు చేస్తూ ఉన్నారు అయోధ్య వెళ్ళే వాళ్ళకైతే. మధ్యలో మధ్యలో ఆ విధంగా ఆపి టీలు, కాఫీలు, బిస్కెట్స్ అలా మళ్ళీ కట్లెట్ లాగా ఆ విధంగా అయితే ఇస్తూ ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పారు. అబ్బాయి టీ పోసిన అబ్బాయి అయితే నేను వీడియో తీస్తుంటే నవ్వుతూ ఉన్నాడు. యూట్యూబ్లో పెట్టడానికి బాబు అంటే ఏం ఛానల్ అని అడిగాడు. అదే అక్కడ అదే చెప్పాము. తర్వాత వచ్చేసి మేము ఇక్కడ అయోధ్య కూడా దగ్గర వచ్చేసాము. అక్కడ మేము ఒక దగ్గర బిస్కెట్లు, టీలు ఆపారు కానీ అక్కడైతే తినలేదు. కానీ ఇక్కడ కట్లెట్ లాగున్నది, తర్వాత టీలు, తర్వాత వాటరు అన్నీ ఇచ్చారు కదా, ఒక్క దగ్గర అయితే తీసుకున్నాము. ఎందుకైతే టైం అయిపోతుంది, మళ్ళీ దర్శనానికి టైం అయిపోతే కష్టం అనేసి ఫస్ట్ ఇచ్చిన కాడైతే ఆపలేదు. తర్వాత ఎందుకంటే మేము అప్పుడప్పుడే 4కి లంచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. అందుకే టీ అయితే తాగాము, స్నాక్స్ తినేసి. తర్వాత మనము అయోధ్యకు కూడా వచ్చేసాము దగ్గర. ఆ రోజు అయోధ్యలో అయితే మేము స్టే చేయలేదు. మాకు అయోధ్యలో అయితే 2 దాకా అయింది కాబట్టి హోటల్ అయితే తీసుకోలేదు అయోధ్యకు. ఇక్కడ మధ్య దారిలో 2-3 కార్లు వెళ్తుంటే మేము మెయిన్ రోడ్కి వెళ్ళకుండా మధ్య దారిలో వెళ్తూ ఉన్నాము. అక్కడ యూపీ కార్లు మొత్తము మధ్య దారిలో వెళ్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు తెలిసి ఉంటుంది కాబట్టి, అక్కడ వాళ్ళకు మధ్య దారులు తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళు వెళ్తూ ఉంటే మేము కూడా వాళ్ళని ఫాలో అయ్యి అయితే మేము కూడా మధ్య దారిలో వెళ్ళాము. తొందరగా వెళ్తామనేసి. మెయిన్ రోడ్కి వెళ్తే జాము అట్లా ఉంటుంది కాబట్టి మేము కూడా వీళ్ళని ఫాలో అయ్యకుండా వాళ్ళతో పాటే మధ్య దారిలో వెళ్ళాం కాబట్టి తొందరగా అయోధ్యకు చేరుకున్నాము మేమైతే. తర్వాత వచ్చేసి అక్కడ అయోధ్యకి వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్ చేసి మళ్ళీ ఆటోలోనే వెళ్ళాలి దేవుని దగ్గరికి. అంటే మళ్ళీ దగ్గరికి కూడా ఆటో తీసుకెళ్ళదు, కొంచెం దూరంగానే ఉంది. అక్కడ నుంచి మళ్ళీ ఆటోకైతే మేము పార్కింగ్ చేసి ఆటోకి వెళ్ళాము. ఆటోల నుంచి మళ్ళీ ఇక్కడ చాలా నడవాలి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, మందిర్కి వెళ్ళాలంటే చాలా చాలా నడవాలి. మళ్ళీ చాలా చల్లగా ఉంది ఆ రోజైతే, చాలా కూల్గా ఉంది. మేము మౌని అమావాస్య రోజైతే మార్నింగ్ అక్కడ కాశీలో దర్శనం చేసుకున్నాము, నైట్లో అయోధ్య దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే అయోధ్యలో కూడా షాపింగ్లు అయితే మస్తున్నాయి, చాలా చాలా షాపింగ్లే ఉన్నాయి అయోధ్యలో కూడా. కాకపోతే చాలా దూరంగానే దింపేసింది ఆటో. అప్పటికి మాకు టైం అయిపోతుంది అనేసి అక్కడ అనౌన్స్ చేస్తూ ఉన్నారు 10 వరకు అనేసి. మాకు అప్పటికే 9:30 కావస్తుంది. సరే అనేసి లైన్ 10 వరకే అనేసి అనౌన్స్ చేస్తూ ఉన్నారు, దర్శనాలకు టైం అయిపోతుంది అనేసి. మేము అయితే తొందరగా తొందరగా ఉరుకుతూ ఉరుకుతూ అయితే వెళ్ళాము. కాకపోతే మాకు 15 to 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. చూడండి ఈ లైన్లన్నీ ఖాళీగా ఉన్నాయి. మేము ఉరకడమే లేట్ అన్నట్టు ఉరికి ఉరికి, ఎందుకంటే లైన్ లేదు ఏం లేదు కాబట్టి మేము వెళ్ళడమే లేటు దర్శనానికి అయితే మాకు. అందుకే 15 to 20 మినిట్స్లో బయటకైతే వచ్చేసాము. మాకు అంత మంచిగా దర్శనం అయింది అయోధ్యలో అయితే. ఎంత బాగా చూసాము. లాస్ట్ దర్శనం కాబట్టి అంతగా జనాలు లేరు, మరీ ఎక్కువ తక్కువ అంటే మరీ బాగానే ఉన్నారు ఆ టైంలో కూడా. కాకపోతే చాలా మంచిగా దర్శనం అయింది. ఎంత ఒక 10 మినిట్స్ అలా నిలబడి అయితే దేవుణ్ణి అయితే చూసాము, మన బాలరాముణ్ణి అయితే చూసాము. చాలా హ్యాపీ అనిపించింది. కాశీలో కన్నా మన ఇక్కడ రామ్ మందిర్ చూస్తే ఇలా ఫిదా అయిపోయాము, అంత మంచిగా అనిపించింది. అయోధ్యలో అయితే చాలా బాగా అనిపించింది. గుడి చూడంగానే విశాలమైన టెంపుల్, విశాలమైన బాగుంది వాతావరణం ఆ టైంలో. ఎందుకంటే నైట్ టైంలో కాబట్టి ఇంకా చాలా బాగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి ఉరుకుతా ఉన్నారు జనాలు, ఎవరు లేరు కాబట్టి, లైన్లు లేవు కాబట్టి ఎవరికి వాళ్ళే ఉరుకుతూ ఉన్నారు. తర్వాత వచ్చేసి సగం వరకు వెళ్ళాక చెప్పులు ఒక దగ్గర పెట్టి తర్వాత మన లగేజ్ అంటే పర్సులు, ఫోన్లు అవన్నీ అయితే ఒక కౌంటర్ దగ్గర పెట్టి మేమైతే లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి ఉరుకుడే ఉరుకుడు, ఎందుకంటే రష్ లేదు కాబట్టి ఊరికే ఆ లైన్లన్నీ ఉంటే చాలా అవర్స్ పడుతుందండి మనకు. అన్ని లైన్లు ఉన్నాయి అక్కడ అయోధ్యలో. చాలా మందిర్ అయితే చాలా ఇట్లా అయిపోయింది. తర్వాత వచ్చేసి 15 to 20 మినిట్స్లో అయితే మేమైతే బయటికి వచ్చేసామని చెప్పాం కదా. ఇదిగోండి ఇక బయటికి అయితే వచ్చేసాము. మళ్ళీ బయటకు వచ్చి ఫోన్లు అవన్నీ అయితే తీసుకొని మళ్ళీ చెప్పులు కావాలి కదా, రిటర్న్లో రావాలి చెప్పులు కావాలంటే. ముందు ఏమో వెళ్ళేటప్పుడేమో ముందు నుంచి చెప్పులు పెట్టి వెళ్తాము, ఇప్పుడు చెప్పులు బ్యాక్ సైడ్ నుంచి వస్తాం కాబట్టి అక్కడ ఒక అతనికైతే మేము ఒక 50 రూపీస్ ఇచ్చి చెప్పులు ఇప్పించుకున్నాము. లేదంటే మనం ఎక్కువ నడవాలి చెప్పుల దగ్గరికి వెళ్ళాలంటే, మళ్ళీ చుట్టూ వెళ్ళాలి.
అందుకనేసి అక్కడ ఒక అబ్బాయి అయితే ఉంటే చెప్పులు ఆ అబ్బాయే స్టాల్ అబ్బాయి ఉంటే ఒక 50 రూపాయలు ఇచ్చి ఇవ్వండి ఇవతలకి అంటే ఇచ్చాడు చెప్పులు. ఇంకా తర్వాత మేము ఇక్కడికి వచ్చి మళ్ళీ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా ఇప్పుడు. ఆ రోజైతే చాలా కూల్గా ఉంది వాతావరణం. మరి ఇదిగో చూడండి మన మందిర్, అయోధ్య మందిర్ బ్యాక్ సైడ్ నుంచి అయితే బయటకు వచ్చాకైతే మందిర్ అయితే తీశాను నేను. చాలా చాలా ఫిదా అండి అయోధ్యలో అయితే. నాకైతే అలా అనిపించింది, ఎందుకంటే చాలా వెడల్పుగా ఉంది గుడి, చాలా బాగా అనిపించింది. మన బాలరామయ్యనైతే మేమైతే ఒక 10 మినిట్స్ ఆగి చూసాము. అంత తొందరగా దర్శనం అయిపోయింది మాకైతే. చాలామందికి నెక్స్ట్ డే వెళ్ళిన వాళ్ళకైతే ఒక 40 కిలోమీటర్స్లోనే వెహికల్స్ ఆపేశారంట. ఎందుకంటే మమత వాళ్ళ తమ్ముడు వెళ్ళాడు కాబట్టి చెప్పాడు. నెక్స్ట్ డేనే వెళ్ళారు అయోధ్యకు వాళ్ళు. ఆ అబ్బాయి చెప్పాడు ఇక్కడ 40 కిలోమీటర్స్ ఆపేశారు, అయోధ్యకు వెళ్ళనిస్తలేరు అనేసి. మాకైతే రాముని దయ వలన ఒక 20 మినిట్స్లో దర్శనం అయిపోయి బాలరాముని అయితే కళ్ళారా చూసాము మేము. రెండు కళ్ళు చాలలేదు మన బాలరామయ్యని చూడడానికైతే, అంత బాగా అనిపించింది. తర్వాత వచ్చేసి ఇక్కడ బాలరాముడు అయిపోయిన తర్వాత మన హనుమయ్యని దర్శించుకోవాలి కదా. మళ్ళీ హనుమయ్య దగ్గరికి వెళ్ళాలంటే కూడా చాలా దూరం నడవాలి మళ్ళీ. తర్వాత వచ్చేసి మళ్ళా కుస్తీ పట్టాము నడవడానికైతే. మనం హనుమాన్ని చూడడానికైతే మన హనుమయ్యని చూడాలి కదా మళ్ళీ బాలరాముడిని చూసిన తర్వాత. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ చాలా నడుచుకుంటూ రావాలి, చుట్టూ తిరిగి మళ్ళీ మన హనుమయ్య దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా లైన్ బాగానే ఉంది కానీ తొందర తొందరగా అక్కడ కూడా 10 మినిట్స్లో లైన్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు చూస్తే చాలా లైన్ అనిపించింది, కాకపోతే తొందరగా అయిపోయింది లైను అయితే. ఇక అక్కడ కూడా అక్కడ వీడియో అయితే తీయనిచ్చిండ్రు కానీ ఇంకా నేనైతే తీయలేకపోయినా. హనుమయ్య దగ్గర వీడియోలు కూడా తీసుకున్నారు చాలామంది ఆంజనేయుని దగ్గర అయోధ్యలో. నేనైతే తీయలేకపోయినా. ఫోటో అయితే తీశారు కానీ అది నా ఫోన్లో లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళాలి, అక్కడ నుంచి వచ్చి ఇలా రివర్స్ చుట్టూ తిరిగొచ్చి మన బాలరాముని దగ్గర టెంపుల్ నుంచి చుట్టూ తిరిగొచ్చి హనుమయ్య టెంపుల్ దగ్గరికి, ఆంజనేయుని టెంపుల్కి వెళ్ళాలి. తర్వాత అక్కడ కూడా మన ఆంజనేయుని దగ్గర కూడా చాలామంది ఉన్నారు అనుకున్నాం కానీ 10 మినిట్స్లో అయిపోయారు. ఇక్కడ చూడండి మన ఆంజనేయుని టెంపుల్, ఇక్కడ మాకు అక్కడ కూడా దర్శనం అయిపోయింది. బయటకైతే వచ్చేసి మళ్ళీ కరెక్ట్ మేము చెప్పులు ఎక్కడ వదిలామో అక్కడికే వచ్చాము రిటర్న్లో. ఇక్కడ వర్క్ అయితే ఇంకా చాలా ఉంది, అయోధ్యలో వర్క్ అవుతా ఉంది చాలా చాలా. ఇంకా వర్క్ అయిపోతే కనుక ఇంకా బాగుంటుంది టెంపుల్, ఇంకా మస్తు వర్క్ అవుతుంది. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ నుంచి అయితే ఫోటో తీశాను ఆంజనేయ టెంపుల్ది. ఇదిగోండి ఇదల్లా వర్క్ అయితే ఇంకా చాలా ఉంది, వర్క్ అవ్వలేదు ఇక్కడ మొత్తము.
గుడిలో కూడా ఇంకా వర్క్ ఉంది, చాలా చాలా వర్క్ ఉంది. ఎందుకంటే అంత చలిలో కూడా ఆ జనాలలో ఉబ్బరించినట్టుగా అయిపోయింది. ఎందుకంటే ఒక్కసారిగా మంది వచ్చేసరికి వేడైపోయింది. తర్వాత బయటకు వచ్చేసరికి అయితే ఇంక మళ్ళీ కొంచెం షాపింగు, ప్రసాదాలు అని, గాజులని, అవి అయితే తాళ్ళు, చేతిలో కట్టుకునే తాళ్ళు అవి అయితే కొన్ని కొన్ని అయితే షాపింగ్ చేశాము అయోధ్యలో. కాశీలో అయితే బ్యాగులు తీసుకున్నాము. ఇక్కడ అయోధ్యలో అయితే ప్రసాదాలు అయితే తీసుకున్నాము. చాలా ప్రసాదాలే తీసుకున్నాము. ఇక్కడ ఇవన్నీ ఉంటాయి కదా, స్వీట్స్ అని, ఇక్కడ అవన్నీ దారాలు ఇవన్నీ అయితే తీసుకున్నాము అయోధ్యలో. కొంచెం చిన్న షాపింగ్ అయితే చేసేసరికి అయితే మాకు 12 అయిపోయింది అప్పటికే. ఇక మళ్ళీ హోటల్స్ కూడా బంద్ అయిపోతాయి, 12 అవుతుంది అనేసి మళ్ళీ మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తిన్నాం కదా, ఏదైనా లైట్గా టిఫిన్ చేద్దామనేసి హోటల్ అయితే చూస్తూ ఉన్నాం. అన్ని షాపింగ్ అంతా అయిపోయినాక ఇక్కడ హోటల్ కోసం అయితే వెయిటింగ్, ఏం తిందాము ఏంటి అనేసి అక్కడ డిస్కషన్ నడుస్తూ ఉంది. సరేలే ఏదన్నా హోటల్కి వెళ్దాం పదా, ఏది ఉంటుంది ఏముంటాయండి అక్కడ, ఏదైనా రోటీ, తర్వాత బఠానీ కర్రీ లేదా దాల్ ఉంటుంది అంతే. ఇక్కడ ఇక మేము నెమ్మది కొంచెం నెమ్మది అయిపోయాము. ఎందుకంటే మనకు దర్శనం అయిపోయేసరికి అంత హ్యాపీనెస్ వచ్చేసింది. ఎందుకంటే 20 మినిట్స్లో దర్శనం అంటే మామూలు మాట కాదు. ఆ టైంలో అంత రష్, అంత క్రౌడ్లో కూడా మాకు 20 మినిట్స్లో దర్శనం అంటే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇక్కడైతే హోటల్కి వస్తే అప్పటికి అన్నీ అయిపోయినాయి, ఇడ్లీ ఏది లేదు. వాళ్ళు తింటే తినండి లేకుంటే లేదన్నట్టుగా ఉన్నారు హోటల్ వాళ్ళు. లాస్ట్ వచ్చిపోయింది వాళ్ళకి, అప్పటికే మస్తు మస్తు అయింది. లేదు రోటీ ఉందన్నారు. మేమైతే కొంచెం రిక్వెస్ట్ చేస్తే పూరి చేసి ఇచ్చారు. లేదండి కొంచెం రోటీ బదులు పూరి చేసి అంటే ఆ హోటల్ యజమాని అయితే వర్కర్స్ని అడగండి చేస్తారేమంటే, ఇక బాలరాజు ఉండి వర్కర్కు చెప్పాడు కొంచెం పూరి చేసిస్తారంటే సరేలే సార్ చేసిస్తామని పూరి అయితే చేసిచ్చారు. మళ్ళీ మాది చిత్రకూట్ ప్రయాణము అయోధ్య నుండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.